హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే సుమాంజలి సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఈ స్టోర్ వచ్చేసి Kothapet PVT మార్కెట్లో ఉంటుంది. సో వీక్లీ 1 or 2 times అయినా ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఇలాంటి మంచి మంచి చీరలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. Last time video full offers అనమాట, మీ అందరికీ బాగా నచ్చింది. ఈసారి ఆఫర్లోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ చూపించబోతున్నారు. సో ఈసారి ఆఫర్ ఏంటి, ఎలాంటి కలెక్షన్ ఒకసారి కనుక్కుందాం పదండి. హలో యా, ఈసారి ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
హలో మేడం, ఈ రోజు వచ్చేసి మనకి బెస్ట్ ఆఫర్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను మేడం. ఇవి చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి మనకి 3500, 3000 అట్లా ఉంటుంది. ప్యూర్ చినాన్ జార్జెట్స్. అట్లాగే మనకి కొన్ని డోలా సిల్క్, కొన్ని టస్సర్, కొన్ని కోటా, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఓన్లీ 800 రూపీస్ మేడం. ఇది బెస్ట్ ఆఫర్, ఇది the best అంటే బెస్ట్ ఆఫర్ ఇది.
జస్ట్ 800
ఓన్లీ 800 రూపీస్. మళ్ళీ షిప్పింగ్ కూడా free shipping madam, free shipping.
free shipping.
మొన్న మనం ఒక 500 శారీస్ చేసాం కదా మేడం, 500 రూపీస్ అని చెప్పేసి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మేడం.
అవునవును
అసలు ఒక 3-4 అవర్స్లో మొత్తం స్టాక్ అంతా కూడా మనకి తొందరగా సేల్ అయిపోయింది. ఈసారి కూడా మనకి మంచి offer, only 800 rupees free shipping. Maximum ఏంటంటే స్టోర్కి వస్తేనే బాగుంటుంది మేడం.
అవునవును
మీకు ఆన్లైన్లో కంటే స్టోర్కి వస్తే ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. మీరు ఆన్లైన్లో ఒకటి శారీస్ అంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే స్టోర్కి రండి. ఈ శారీస్తో పాటు మనకి ఓన్లీ 500 శారీస్ కూడా ఉన్నాయి మేడం. ఇవే కాకుండా మనకి 500 శారీస్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. వీడియోలో చూపించిన స్టాకే కాకుండా మీరు స్టోర్కి వస్తే ఇంకా వేరే కలెక్షన్ చూపిస్తామండి. మీకు 800లో ఉంటే 800లో, 500లో ఉంటే 500లో కూడా చూపిస్తాము. మీరు ఒక్కసారి స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఇంకా వీడియోలో చూపించిన స్టాకే కాకుండా ఇంకా వేరే కలెక్షన్ కూడా యాడ్ చేస్తాం అనమాట. ఎందుకంటే మన వీడియోలో చూపించిన స్టాక్ అంతా కూడా ఆన్లైన్లో వెళ్ళిపోతుంది అనమాట స్టాక్ అనేది.
అదే అదే కొంత మాత్రం.
కాబట్టి ఎందుకంటే వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా వేరే కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాం ఇదే ప్రైజెస్లో. కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ కండి.
ఫస్ట్ వన్ చూద్దామండి, స్టార్ట్ చేద్దాం.
ఇది వచ్చేసి మనకి బనారస్ జార్జెట్ మేడం. ఇది ప్యూర్ జార్జెట్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదంతా శారీ మనకి ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 3500 అట్లా ఉంటుంది మేడం. మ్యాక్సిమం అయితే మనకి 3000 అయినా ఉంటుంది. ఇప్పుడు మనం బెస్ట్ ఆఫర్లో ఎట్లా అంటే జస్ట్ ఇది మనకి only 800 rupees madam. 800 free shipping. మళ్ళీ
800 ఫ్రీ షిప్పింగ్ అండి.
800 ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్. అంటే దీంట్లో ఒక్కోటి ఒక్కో వెరైటీ ఉంటుంది మేడం. కొన్ని డోలా సిల్క్ ఉన్నాయి, కొన్ని జార్జెట్స్ ఉన్నాయి, అట్లా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్. ఇదైతే మ్యాక్సిమం మనకి 2500 ఉంటుంది. ఇది చూడండి, ఇది 2500. ఇప్పుడు జస్ట్ మనకి ఓన్లీ ఆఫర్లో 800 రూపీస్లోనే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
బాగుందండి, గ్రీన్ కలర్ సెల్ఫ్ బార్డర్లో నీట్గా క్లాత్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ.
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్.
కొన్ని డోలా సిల్క్, కొన్ని టస్సర్, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ 800 రూపీస్. మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ మేడం. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. మీరు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే మ్యాక్సిమం స్టోర్కి వచ్చి తీసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నాను నేను ప్రతి వీడియోలో కూడా. ఎందుకంటే మీకు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది మేడం. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది. ఇది చూడండి, ఇది ప్యూర్ చినాన్ జార్జెట్ మేడం. ఇది 3850 శారీ. ఇది జస్ట్ మీకు ఇప్పుడు ఆఫర్లో 800 రూపీస్లోనే వస్తుంది.
ఓకే.
800, మళ్ళీ షిప్పింగ్ కూడా free shipping. Pure fabric madam ఇది. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా 800 rupees best offer price madam. ఇది ఎక్కడో ఏ షాప్ వాళ్ళు కూడా ఇవ్వరు ఇంత తక్కువ ప్రైస్లో. మీరు ఒక్కసారి అయితే స్టోర్కి రండి. స్టోర్కి వస్తే మనకి 800 శారీసే కాకుండా 500 శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మిస్ అయితే 500 శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎవరైనా మిస్ అయితే
ఇది టస్సర్లో వస్తుంది మేడం, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. ఇదైతే మనకి 3500 ఉంటుంది. ఇప్పుడైతే మీకు ఓన్లీ 800లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మేడం, ఇప్పుడు మనం ఆన్లైన్లో ఇవన్నీ చూపిస్తున్నాం వీడియోలో, కస్టమర్స్ ఇవన్నీ చూసి వస్తున్నారు. వచ్చేసరికి కూడా మనకి స్టాక్ అనేది కొందరికి ఉండట్లేదు. కొన్ని అవైలబుల్ ఉంటున్నాయి, కొన్ని ఉండట్లేదు.
అవునవును.
ఎందుకంటే మనకి ఆన్లైన్లో పెట్టగానే అసలు హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం శారీస్ అన్నీ కూడా సేల్ అయిపోతూనే ఉంటాయి. కొందరు కస్టమర్స్ ఇప్పుడే పోస్ట్ చేస్తారు కదా, అప్పుడే అయిపోయినా అని క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ముందే కొరియర్స్ రాసి పెట్టాం మనం, అడ్రస్ వాళ్ళు ఇచ్చిన అడ్రస్, పేమెంట్ చేసిన డీటెయిల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూపించాం వాళ్ళకు కూడా. ఇది చూడండి శారీస్ అన్నీ కూడా వెళ్ళిపోయాయని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా చూపించడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే జెన్యునే మేడం, ఇవన్నీ కూడా మనం ఏవైతే చూపిస్తున్నామో మనకి ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో సేల్ చేస్తున్నాము, ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తున్నాము. ఎటుబెట్టి అయితే సేల్ చేస్తున్నాము, జస్ట్ ఏదో చూపించడానికి మాత్రమే కాదు ఇది. కాకపోతే ఏంటంటే మనకి కస్టమర్స్ వచ్చే వరకు కూడా స్టాక్ అనేది ఉండట్లేదు అసలు.
ఇది చూడండి, వర్క్ కూడా అండి, యాప్లిక్ వర్క్ ఇచ్చారు చీరకి. అలా ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా. అండ్ ఇప్పుడు చూసే చీర అయితే మనకి టస్సర్, సెమీ టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాంట్లోది.
ఇంకొకటి మేడం, కస్టమర్స్ ఏంటంటే ఇప్పుడు ఈ శారీస్ ఏవైతే చూపిస్తున్నామో ఫొటోస్ తీసుకొని వస్తున్నారు, అవి కొన్ని ఉండట్లేదు మేడం, సేల్ అయిపోతున్నాయి అనమాట.
అంటే సేల్ అయిపోతుంటాయి కదా.
కాకపోతే ఏంటంటే మీరు స్టోర్కి వస్తే నేను ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ కాకుండా వేరే కలెక్షన్ కూడా చూపిస్తాను, వేరేవి కూడా చూపిస్తాను.
వేరేవి కూడా మీరు చూపిస్తారు.
ఒక్కసారి మీ స్టోర్కి అయితే రండి. ఓన్లీ ఇవే కావాలని కాకుండా మీరు వేరే కలెక్షన్ కోసమైనా రండి. ఇదే ప్రైస్లో మీకు 800లోనే 500లోనే కూడా ఇంకా వేరే శారీస్ అనేది కూడా నేను చూపిస్తాను.
అదే. అంటే మీ స్టోర్కి వస్తే ఊరికే ఉత్తగానే అయితే వెళ్ళరండి, ఇంకా ఏదో ఒక మంచి చీరలు అయితే మీకు చూపిస్తారు.
ఊరికి వెళ్ళకుండా మీకు ఏదో కంపల్సరీ ఒక 5-10 శారీస్ అయితే ఈజీగా తీసుకొని వెళ్తారు. ఎందుకంటే మంచి ఆఫర్ అండి. ఇదే ప్రైజెస్లో కూడా మీకు ఇంకా వేరే శారీస్ కూడా ఉంటాయి. కాబట్టి నేను చెప్తున్నది ఒకటే అండి, ఒక్కసారి స్టోర్కి రండి. స్టోర్కి వస్తే మీకు ఈ కలెక్షన్తో పాటు ఇంకా వేరే కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ ఈ కలెక్షన్ దొరకకపోయినా కూడా మీకు శారీస్ అయితే కంపల్సరీ ఆఫర్ శారీస్ అయితే ఉంటాయి.
అది
కొందరు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు మేడం. ఇప్పుడు ఒక నేను 10 శారీస్ తీసుకుందామని వచ్చాను కానీ ఇక్కడ ఏ అయిపోయినాయి అని చెప్తున్నారు.
అవును, అంటే
ఎందుకంటే మనం ఆన్లైన్ కూడా చేస్తున్నాం, ఆన్లైన్ చేస్తున్నాము మనం.
అవును.
ఇప్పుడు కాదు మేడం, దగ్గర మనకి 3-4 ఇయర్స్ నుంచి కూడా ఆన్లైన్ చేస్తున్నాము, ఆఫ్లైన్ కూడా చేస్తున్నాము. మనకి ఆన్లైన్లో కూడా మంచి కస్టమర్స్ ఉన్నారు అనమాట. రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా మనం, కాబట్టి వాళ్ళకు కూడా ఇస్తున్నాను. మీకు దొరకకపోతే మాత్రం నేను కంపల్సరీ వేరే కలెక్షన్ అయినా చూపిస్తాను నేను. కాకపోతే మీరు చెప్పేది ఒకటే, స్టోర్కి వచ్చేసండి. స్టోర్కి వస్తే మీకు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. మీరు ఉట్టి చేతులతో అయితే వెళ్ళరు మేడం, అది ఒకటి చెప్తున్నాను. ఇది శారీ అంతా గ్రీన్, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది పోచంపల్లి స్టైల్. ఇది డోలా సిల్క్ మేడం. ఇది మ్యాక్సిమం అప్పుడు 2000 అట్లా సేల్ చేసాము. ఇప్పుడు జస్ట్ మనకి ఓన్లీ 800 ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఇట్లా. ఇది చూడండి, టస్సర్లో మనకి cut work, thread work border వచ్చేస్తుంది. ఇది చూడండి సారీ ఎంత బాగుంది చూడండి, రెడ్ కలర్. ఇదైతే మ్యాక్సిమం మనకి 2850 అట్లా ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో జస్ట్ మనకి ఓన్లీ 800 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
అలాంటి చీర.
మళ్ళీ బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్. ఇది జార్జెట్లో వచ్చేస్తుంది. కానీ మనం ఎప్పుడు ఆఫర్ వీడియో చేసినా, ఆఫర్ అనే కాకుండా ఏ వీడియో చేసినా కూడా మనకి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది మేడం. అటు మనకి
అవును, ఎన్నిసార్లు మనం చూస్తున్నాం కదా.
ఆన్లైన్లో సేల్ అవుతున్నాయి, ఇటు ఆఫ్లైన్లో కూడా సేల్ అయిపోతున్నాయి తొందరగా స్టాక్ అనేది.
కోటాలో, జ్యూట్లో, ఇక్కత్లో చాలా ఉన్నాయండి. ఇంకా మనకి స్టోర్ అయితే కొత్తపేట అండి, పీవీటీ మార్కెట్. పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లోనే స్టోర్ ఉంటుంది, సుమాంజలి సిల్క్స్.
ఒక్కసారి షాప్ Address కూడా క్లియర్గా చెప్పండి మేడం, ఎందుకంటే చాలామంది కస్టమర్స్ కాల్ చేస్తున్నారు మేడం.
అదే కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎప్పుడు.
కాల్ చేస్తున్నారు, నేను ఇక్కడ అటెండ్ చేయలేకపోతున్నాను మేడం. అసలు ఇటు రిప్లై ఇవ్వడానికి కూడా టైం సరిపోవట్లేదు. కస్టమర్స్ కూడా చాలా మంది వస్తున్నారు షాప్కి.
షాప్ నంబర్స్ కూడా చెప్పండి కొంచెం క్లారిటీగా ఉంటుంది.
షాప్ నెంబర్స్ వచ్చేసి మనకి పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది మేడం. ఇప్పుడు మీరంతా కూడా పీవీటీ మార్కెట్ ఎంట్రీ అయ్యేదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్, మీరంతా లోపలికి వచ్చేదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. మనకి లోపలికి రాగానే మనకి రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో 2 సైడ్స్లో అయితే మనకి షాప్స్ అనేది ఉంటాయి. మీరు రైట్ సైడ్లో ఒక 5 షాప్స్ దాటిన తర్వాత మనకి లిఫ్ట్ ఉంటుంది, అక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కినా లిఫ్ట్ ఎక్కినా మన షాప్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఈజీగా కనిపిస్తుంది.
ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. అంటే చాలామంది గ్రౌండ్ ఫ్లోర్ని మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటారేమో, అలా కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు.
సెకండ్ థర్డ్ అట్లా వెళ్ళిపోతున్నారు మేడం, వెళ్ళిపోయి కాల్ చేస్తున్నారు, మీ షాప్ ఎక్కడ దొరకట్లేదు అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. ఇది చూడండి ఎంత బాగుంది, ప్యూర్ జార్జెట్. మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా ఆ శారీ ఇది.
ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ మేడం ఇది. ఓన్లీ 800 రూపీస్, చాలా తక్కువ ప్రైస్.
బాగుంది. ఈ చీర కూడా చూడండి, grey colour organza with work, tussar ఫ్యాబ్రిక్లో అండి.
organs
మనము సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అండి, ఆఫీస్ వేర్కి, పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్ని రకాలు వచ్చేసాయి ఇందులో.
మంచి fabrics madam, pure fabrics. Rate అయితే చాలా తక్కువ. ఈ రేట్లో ఎవ్వరు ఎక్కడ ఏ షాప్ వాళ్ళు కూడా ఇవ్వరు మేడం. చాలా తక్కువ, చాలా రీజనబుల్. ఇట్లాంటి ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకొని పెట్టుకుంటే మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎట్లాగో మనకి శారీస్ కంపల్సరీ అయితే యూజ్ అవుతాయి. ఎవరు వచ్చినప్పుడు, బంధువులు వచ్చినప్పుడు పెట్టడం కానీ, ఎప్పుడైనా పండుగలప్పుడు కట్టుకున్నప్పుడైనా మీకు ఇట్లాంటి ఆఫర్ చేసినప్పుడు ఎక్కువ తీసి పెట్టుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది.
అలా కూడా మనకి తక్కువలో తీసుకుంటాము, పెట్టే వాళ్ళకి మంచి చీర ఇచ్చిన ఫీలింగ్ మనకు ఉంటుంది, మంచి చీర ఇచ్చారు అని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు.
మంచి చీర ఇచ్చినట్టు కూడా ఉంటుంది. కస్టమర్స్ కూడా చాలా మంచిగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మేడం. ఎందుకంటే ఒక్కో కస్టమర్, ఇంతకుముందు కస్టమర్ ఒక కస్టమర్ ఒక 60 శారీస్ తీసుకెళ్లారు మేడం. ఒక 18 బ్యాగ్స్ అయినాయండి. 18 బ్యాగ్స్లో మొత్తం పెట్టించేసి ఇచ్చేసాము. 18 బ్యాగ్స్లో పంపించాం.
రెడ్ కలర్ అండ్ ఇవి కూడా చాలా ట్రెండింగ్ చీరలు అండి. కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు డిజిటల్ ప్రింట్లో. క్రష్ టిష్యూ వచ్చింది చూసారా,
ఇది చూడండి మేడం, ఇది ఎంత ఉంటుంది చెప్పండి నార్మల్గా మీకు ప్రైస్, మీ ఐడియాతో చెప్పండి.
25 వరకే ఉంటుంది అది.
ఇది 3500 మేడం.
35 సూపర్ క్వాలిటీ
3500 శారీ, ప్యూర్ మనకి బెనారస్ జార్జెట్ ఇది. ఇది జస్ట్ మీకు 800 అండి.
ఇప్పుడు. కానీ ఒకే ఒక్కటి ఉంటుంది, మళ్ళీ అవి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఉండవు, రిపీట్ అవ్వవు.
ఇప్పుడు 800. మళ్ళీ రిపీట్ కూడా కావు మేడం, రిపీట్ అయితే కావు మళ్ళీ. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను మేడం, ఎందుకంటే మీరైతే శారీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో అది కంపల్సరీ కూడా మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా నాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు 1 వీక్ లోపు అయితే వస్తుందండి, 1 or 2 డేస్కి అయితే రాదు. మళ్ళీ మీరు ట్రాక్ ఇవ్వండి అని చెప్పేసి ఉంటే నేను ఇక్కడ చాలా బిజీ ఉంటాను. కంపల్సరీ మీ ఏదైతే శారీ బుక్ చేసుకున్న శారీ మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా 1 వీక్ అయినా 10 డేస్ అయినా కూడా నాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదొక్కటి మాత్రం మీరు గమనించగలరు.
ఎందుకంటే ఇప్పుడు మనం ఆన్లైన్ చేస్తుంటాం మేడం. ఇప్పుడు మనం రోజు ఒక 100 150 కొరియర్స్ పంపిస్తున్నాను. ట్రాక్ ఐడి వెతకాలంటే చాలా టైం పడుతుంది మేడం. అసలు మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు. మళ్ళీ ట్రాక్ ఐడీలు అంటే మళ్ళీ మధ్యలో కాల్స్ కూడా చేస్తున్నారు. కాల్స్ అయితే అలో అయితే చేయలేమండి, అటెండ్ అయితే చేయలేము. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ కూడా ఐడియా వచ్చేసింది మన దగ్గర ఏంటంటే పర్చేజ్ చేసిన సారీ కంపల్సరీ వచ్చేస్తుంది, ఇంకా ఎటువంటి భయం లేకుండా కూడా పర్చేజ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇది చూడండి మేడం, ఇది సారీ ఎంత బాగుందో, జార్జెట్, చాలా ఎక్సలెంట్ శారీ ఇది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సార్ వీడియోలో అయితే చాలా ఉన్నాయి మేడం, మనకి ప్రైస్ వైజ్ కూడా చాలా రీజనబుల్. ఈ శారీ చూడండి ఆల్ ఓవర్లో ఎంత బాగుంది. 3500 సేల్ చేసుకోవచ్చు మేడం. ఎవరైనా రీసేలర్స్ ఉన్నా కూడా తీసుకెళ్ళి కూడా మళ్ళీ సేల్ చేసుకోవచ్చు. మీకు శారీ మీద ఈజీగా మీకు 1000 రూపీస్ ఈజీగా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది,
So 800 with free shipping తీసుకోవచ్చు.
with free shipping. మళ్ళీ
ఎంత బాగున్నాయి చూడండి. మీరు షాప్కి వస్తే ఇలా క్లియర్గా అన్నీ చూసుకోవడానికి అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకు వచ్చినప్పుడు కొన్ని డిజైన్స్ నచ్చుతాయి, కొన్ని కలర్స్ నచ్చుతాయి, ఏది అనేది మన పర్సనల్ చాయిస్ అయితే ఉంటుంది. Tussar embroidery work. So offer పెట్టినప్పుడు కొంచెం తొందరగానే సోల్డ్ అవుట్ అవ్వడానికి అవకాశం ఉంది, అదొక్కటి అర్థం చేసుకోండి.
ఇవి సోల్డ్ అవుట్ అయినా కూడా మళ్ళీ మీరు ఒక షాప్కి వస్తే ఇంకా వేరే కలెక్షన్ ఇదే ప్రైస్లో మీకు వేరే కలెక్షన్ చూపిస్తామండి.
మీరు ఇస్తారని చెప్పారు కదా, అదే అదే అదే
అట్లా ఆఫర్ ప్రైజెస్ అవి, ఆఫర్ శారీస్ అవి కూడా మళ్ళీ మీరు వేరే తక్కువ రేట్ అనుకోవద్దు.
అవును.
ఆఫర్ శారీస్ ఎక్కువ ప్రైజెసే మనకి ఇదే ప్రైస్లో ఇస్తాము.
అలాగే
నేను చెప్పేది ఒకటి, ఇంకా ఒక్కసారి స్టోర్కి వస్తే ఇంకా మీకు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది, మీరు ఖాళీగా మాత్రం వెళ్ళరు అసలు.
అంటే మనకి 800లో ఇంకా వేరే కలెక్షన్ కావాలన్నా చూపిస్తారంట. అండ్ లాస్ట్ వీడియోలో 500 కలెక్షన్ కూడా చూసాము, వాటిల్లో కూడా ఇంకా వేరే కలెక్షన్ మనకు చూపిస్తారంట స్టోర్కి వస్తే. ఎందుకంటే వీడియోలో మొత్తం చూపించడానికి అయితే అవ్వదు, అలాగని చెప్పేసి మనము డిసప్పాయింట్ అవ్వద్దు. మనకి మంచిగా షాప్కి వస్తే ఇంకా రకరకాల కలెక్షన్స్ అయితే చూపిస్తారు.
Work, all over Banarasi weaving, georgette saris, chiffon saris, dola silk, మోంగా క్రేప్లు, satin క్రేప్లు, digital ప్రింట్లు, టస్సర్లు, ఇలా చూడండి ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్స్. ఒక్కటి అని చూస్తున్నారా ఎన్ని రకాలు వచ్చాయో ఇక్కడ.
జార్జెట్, కోటా ఇది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 2500 సేల్ చేసింది. జస్ట్ మీకు ఇప్పుడు 800లోనే వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా 500లో కూడా చాలా ఉన్నాయి మేడం స్టాక్. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం అసలు మీకు చెప్పాను కదా మేడం, ఇంతకుముందుకు ఒక కస్టమర్ 60 శారీస్ తీసుకున్నారు, బల్క్ తీసుకున్నారు.
అవునవును, బల్క్లో తీసుకున్నారు అని చెప్పి.
ఇది చూడండి, ఇది బ్లాక్లో మనకి ప్యూర్ జార్జెట్ మేడం. ఇదైతే 4500 సేల్ చేసిన ప్రైస్. ఇది ప్యూర్, ఇది ఫ్యాబ్రిక్.
Black and grey
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది.
వర్క్ వచ్చింది చూసారా అట్లా.
ఈ శారీ కూడా చాలా బాగుంటుంది మేడం. కొందరు ఆఫర్లో 1000లో కూడా ఇచ్చారు, ఇప్పుడైతే జస్ట్ మీకు 800.
ఇంకా రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఏవైనా కూడా 800 రూపీస్ మాత్రమే అండి. ఇంకా పెద్దవాళ్ళకి అవసరమయ్యే చీరలు కూడా వచ్చాయి ఇందులో. ట్రెడిషనల్ టెంపుల్ వీవింగ్ డిజైన్లో చూడండి ఎంత బాగుందో.
ఇది టస్సర్ బ్లాక్, ఇది బనారసి ఆల్ ఓవర్ జాల్ వర్క్ మేడం. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
పటోలా డిజైన్ వీవింగ్లో అండి.
పింక్, నేవీ బ్లూ చూడండి, ఒకటి రెండు కాదండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో ఒక్కసారి మీరు స్టోర్కి రావడానికి కూడా ట్రై చేయండి.
ఈ స్టాకే కాకుండా మీరు స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కూడా ఉంది మేడం. ఇవే ఆఫర్ శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే వీడియోలు ఇంకా అన్ని మ్యాక్సిమం చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉంటాయి మన దగ్గర స్టాక్. స్టాక్ లేదనేది ఏమీ ఉండదు మేడం, అసలు ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇది చూడండి బ్లాక్, ఇదైతే మ్యాక్సిమం 2500.
బ్లాక్ అండ్ రెడ్. అసలు ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది చూడండి.
ఇంత బ్లాక్ పళ్ళు, బ్లౌజ్లో కాంట్రాస్ట్ చిన్న బార్డర్లో.
చీరంతా ప్లెయిన్గా ఇచ్చి హ్యాండ్లూమ్ వెరైటీ అనమాట. ఆల్ ఓవర్లో ఎల్లో అండ్ పింక్తో, పర్పుల్లో. అండ్ ఇది చూడండి నేవీ బ్లూ ఎంత బాగుందో చూసారా. డోలాలో మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
ఇది చూడండి మేడం, ఇది కూడా క్లాత్ అయితే బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, జార్జెట్.
చెక్స్ ప్యాటర్న్లో ఇది కూడా ఆఫ్ వైట్లో ఎంత బాగున్నాయి చూడండి.
ఇది కూడా చాలా బాగుంటుంది సాటిన్లో. ఇది బిన్ని క్రేప్ మేడం, ఇది చాలా బాగుంటుంది క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది మనకి లేస్ బార్డర్తో చాలా బాగుంటుంది సరే అయితే. ఇది చూడండి చాలా బాగుంటుంది మేడం, మనకి జూట్ ఫ్యాబ్రిక్లో లెహరియా డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకి. శారీ ఓవరాల్ కూడా ఈ విధంగా వస్తుంది ఇట్లా. ఇదంతా కూడా మనకి పికాక్ కనిపిస్తుంది కదా, అంతా కూడా వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇది వచ్చేస్తుంది. బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్.
సో ఇలాంటి చీరలు, ఎంత మంచి చీరలు మనకి 800 రూపీస్లో వచ్చేస్తున్నాయండి.
ఇది చూడండి, ఇది ప్యూర్ చినాన్ జార్జెట్ 3500. ఇది చిన్న బార్డర్.
చిన్న బార్డర్. ఈ బర్డ్ డిజైన్లో అయితే ఒక 2-3 చీరలు వచ్చాయండి. ఇదిగోండి ఇంకొకటి.
ఇది చూడండి కోట, చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
చెప్పాను కదా, కొన్ని హ్యాండ్లూమ్స్ కూడా ఇందులో యాడ్ అయిపోయాయండి. అవి కూడా మంచిగా మనకి ఇప్పుడు ఆఫర్లో 800 రూపీస్లోనే వస్తున్నాయి. బిన్నీ క్రేప్ ఇందాక అనుకున్నాం కదా, వాటిల్లో కూడా కొన్ని డిజైన్స్ కలర్స్ అయితే వచ్చాయి. ఇది కూడా బాగుంది చూడండి, టోటల్ వీవింగ్తోనే డిఫరెంట్గా అఫీషియల్ పర్పస్ అసలు చాలా చాలా బాగుంటాయి చూడండి. అందులోనండి ఆఫ్ వైట్కి మెరూన్ కలర్ బార్డర్ అనమాట. ఇవన్నీ ఆఫీస్ వేర్ కలెక్షన్ అండి. అండ్ మళ్ళీ మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ కూడా వచ్చింది.
ఇది మంగళగిరి మేడం, ఇది చూడండి చాలా బాగుంటుంది.
షిబోరి, మంగళగిరి చెక్స్,
జస్ట్ 800 రూపీస్. ఇది చూడండి,
ఏదైనా సేమ్ ప్రైస్లోనే వస్తుందండి మనకి.
ఇది హ్యాండ్లూమ్ శారీ.
గ్రీన్ ఆల్ ఓవర్ సెల్ఫ్లో ఇచ్చారు చూసారా, డిజిటల్ ప్రింట్లు, ఆల్ ఓవర్ వీవింగ్లు.
ఇది చూడండి మేడం, ఇది 3850 pure georgette, Banaras georgette.
3850 చీర, జస్ట్ 800 మాత్రమే.
3850 చీర, 800. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది పోచంపల్లి స్టైల్లో మనకి బిగ్ బార్డర్ ఉంటుంది మేడం, కంచి బార్డర్ ఉంటుంది. ఇవి ఈ మోడల్లో సేమ్ నార్మల్ బార్డర్ అయితే 500లో ఆఫర్లో పెట్టాను, అవి కూడా ఉన్నాయి. ఇది ఏంటంటే మనకి 800. ఇది బార్డర్ అనేది చేంజ్ ఉంటుంది, బార్డర్ అనేది కంచి బార్డర్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది మనకి 800 పడుతుంది. మీకు ఇంకా 500 శారీస్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి. చెప్పినట్టు ఒక్కసారి స్టోర్కి అయితే రండి. స్టోర్కి వస్తే మీరు కాలు చేతులు మాత్రం వెళ్ళరండి. కంపల్సరీగా మీకు 5 to 10 saris అయితే ఈజీగా తీసుకుని వెళ్తారు. అంత బాగున్నాయి, స్టాక్ అయితే చాలా ఉంది. చెప్పినట్టు ఒక్కసారి స్టోర్కి అయితే రండి.
సో చూసారు కదా, ఇలా అండి డిజైన్స్. ఇంకా మీ స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ చూపిస్తామని చెప్తున్నారు. సో తప్పకుండా ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.